మీటింగ్ పెట్టుకోవడం జరిగింది రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో. సో మహిళా కాంగ్రెస్ కి సంబంధించి రేపు రాబోయే ఎలక్షన్స్ అన్నిటిపైన ఒక చర్చ జరుగుతున్నది. పంచాయతీ ఎలక్షన్సే కానీ ఎంపీ ఎలక్షన్సే కానీ దానికి సంబంధించిన మా క్యాడర్ ని బలోపేతం చేస్తున్నాం. ఇవే కాకుండా ఈ రోజు ఇవే కాకుండా మేమందరం కూడా ఈ సిక్స్ గ్యారంటీ స్కీమ్స్ ఏ విధంగా ప్రజల వద్దకు తీసుకెళ్ళాలి. అండ్ చాలా మంది మీరు ఇక్కడ చూసినట్టయితే ఎంఐఎం పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి, బీజేపీ పార్టీ నుంచి, ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి చాలా మంది చెల్లెళ్ళు యాభై నుంచి వంద మంది వరకు ఈరోజు జాయిన్ కావడం జరిగింది. ఇక్కడ చాలా సంతోషకరం. ఎందుకంటే కాంగ్రెస్ పైన నమ్మకంతో ఎంఐఎం వాళ్ళకి ఏమి చేయలేదు, ఈరోజు ఆమ్ ఆద్మీ కూడా ఏం చేసే విధానంగా లేదు, బీజేపీ పార్టీ మోసం చేస్తుంది అంటూ చాలా మంది వచ్చి చేరడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పాను. ఇదే కాకుండా మా ఎగ్జిక్యూటివ్ మీటింగ్ లో రాబోయే కార్యాచరణ అంటే ఇప్పుడు చాలా మంది జనరల్ సెక్రటరీ, సెక్రటరీస్ హోదా పొజిషన్స్ లో చాలా మంది వేరే పార్టీస్ నుంచి వచ్చి చేరడం జరిగింది. ఇక్కడ వాళ్ళందరినీ కూడా మేము టోటల్ గా ఇది మేము కంప్లీట్ చేసి పంపించడం జరుగుతుంది. ఈ లిస్ట్ అంతా కూడా ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ కి ముప్పై తారీఖు లోపల సబ్మిట్ చేయాలి కాబట్టి మొత్తం జిల్లా వైజ్ రివ్యూ మీటింగ్స్ జరుగుతున్నాయి. సో జిల్లా వైజ్ జిల్లా ప్రెసిడెంట్స్ అందరు కూడా వచ్చారు, వాళ్ళతో పాటు స్టేట్ బాడీ కూడా వచ్చింది. సో వీళ్ళందరికీ కూడా మేము చెప్పడం ఏంటంటే టోటల్ కార్యాచరణ, కార్యకర్తలు మేము ఎంతమందిని జాయిన్ చేసుకున్నాం, కొత్త కొత్త కార్యాచరణ ఏ విధంగా రూపొందించాలి దానిపైన సమీక్ష చేస్తున్నాం.
ఇప్పుడు వాటి మీద మీరు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మరి ఇప్పుడు కేవైసీ గురించి కానీ మరి వీటి గురించి ఎంతవరకు ప్రజలు అవగాహన కల్పిస్తున్నారు మరి?
ఇప్పుడు ప్రతి దాంట్లో మేము ఒకటే చెప్తున్నాం తమ్ముడు, మేము కేవైసీ అంటే ఇప్పుడు బస్ ప్రయాణం చేస్తున్నారు, ఐదు రోజులు ఉచితంగా బస్ ప్రయాణం చేశాం. కానీ అక్కడ ఏం జరుగుతుంది, ప్రెసెంట్ గా తెలంగాణకు సంబంధించిన వాళ్ళకి ఈ ఈ పథకం ఉపయోగంలో ఉంది. కర్ణాటకలో ఏ విధంగా తెచ్చామో అదే విధంగా కర్ణాటక నుంచి తెలంగాణకు వచ్చినప్పుడు తెలంగాణలో ఉన్న వాళ్ళకి అర్హులు అని చెప్తున్నాం. దానికి ఒక ఆధార్ కార్డు, లేకపోతే వాళ్ళ ఎలక్షన్ కార్డు, లేకపోతే ఒక పాన్ కార్డు పెట్టుకుంటే వాళ్ళ ఐడెంటిఫికేషన్ అనేది తెలుస్తుంది. లేకపోతే ఎవరు ఎక్కుతున్నారు, ఏ జిల్లా నుంచి వచ్చారు, వాళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చారా, బీదర్ నుంచి వచ్చారా మాకు తెలియదు కదా. సో తెలంగాణలో మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలకు సంబంధించి మేనిఫెస్టోలో ఇద్దరు సీనియర్ సిటిజన్స్ కి పెన్షనే కానీ ఇదే కానీ ఆరోగ్యశ్రీ గురించి కానీ దానికి సంబంధించిన కార్డు ఇవే ఉంటాయి. కేవైసీ ఎవరికి ఇచ్చినా కూడా, అంటే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కూడా రావాలంటే ఆల్రెడీ కేవైసీ అప్డేట్ చేసుకున్నాకనే పన్నెండు వందలకు మాకు సిలిండర్ వస్తుంది. సో ఆ కేవైసీ ఆల్రెడీ ఉంది, కానీ కాంగ్రెస్ పార్టీ హయాంలో మళ్ళీ ఒకసారి అప్డేట్ చేసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు మీరు పెట్టిన పథకం వల్ల ఇప్పుడు మహిళలకి ఫ్రీ బస్సు అయితే ఇచ్చారు. మరి దానివల్ల ఇప్పుడు ఆటో యూనియన్ వాళ్ళు చాలా నష్టపోయారు. మరి వాళ్ళు ధర్నాలకు కూడా దిగే పరిస్థితి ఉంది కదా, దాని గురించి మీరేం చెప్తారు?
ఎవరు నష్టపోయారంటారు?
ఆటో ఆటో యూనియన్ వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నారు కదా బయట.
మీటర్ వేసి తిప్పుతలేరు కదా తమ్ముడు. మీటర్ వేసి తిప్పితే మా- మా మా చెల్లెళ్ళకు కూడా ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు ఎంత దోచుకు తింటున్నారంటే గాంధీ భవన్ నుంచి మీరు మోజంజా మార్కెట్ పోవాలంటే వంద ఇస్తావా అని అడుగుతున్నారు. సో అట్లాంటి పరిస్థితుల్లో పేద ప్రజల వంద రూపాయలు ఇవ్వలేని పరిస్థితి ఎక్కడి నుంచి తెస్తారు చెప్పండి? అట్లాంటి వాళ్ళందరికీ కూడా ప్రజల సంక్షేమం కోసం ఈ పథకం తీసుకొచ్చాం. అండ్ స్పెషల్లీ మహిళలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలంటే మొగుడి దగ్గరనో, అన్న దగ్గరనో, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరనో డబ్బుల కోసం ఆధారపడి ఈరోజు తిరిగే వాళ్ళు నిజంగా కూడా వాళ్ళకి ఇది పెద్ద ఊరట. వాస్తవంగా పది రూపాయలు ఇరవై రూపాయలలో పోయేది కూడా ఉచితంగా సోనియా గాంధీ మహాలక్ష్మి స్కీమ్ కింద ఈ సిక్స్ గ్యారంటీసే కాకుండా ఇప్పుడు మనం ఆరు గ్యారంటీలు ఏదైతే ఇచ్చామో అందులో రెండు బస్ ప్రయాణం మొట్టమొదటిగా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇబ్బందికరంగా ఉంది. మధ్య తరగతి కుటుంబంలో ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ఏ విధంగా వెళ్తారు? ముగ్గురు ఆడపిల్లలే ఉన్నారనుకోండి, నలుగురికి ఫ్రీ అంటే అది చాలా ఊరట కదా. సో అట్లాంటి వాళ్ళకి చాలా బెనిఫిషియల్ అని నేను అనుకుంటాను. అండ్ అదే కాకుండా పేద ప్రజలకు చాలా బెనిఫిషియల్.